ప్రధానమంత్రి మోదీ గారు దేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ఇవాళ కులానికి మతానికి సంబంధించి చట్టాలు ఉండొద్దు, దేశంలో ఒక కామన్ చట్టం ఉండాలా, ఈ మధ్య కోర్టులు సుప్రీంకోర్టులు కూడా ఒకటే కామన్ చట్టం ఉండాలా, స్వతంత్రం వచ్చి మనకు 78 సంవత్సరాలు అయినప్పుడు జాతి మతపరంగా చట్టాలు ఉండొద్దు, సెక్యులర్ భావజాలాలు అనేది భారతీయత మొత్తం చిలికి పడాలా, ఉలికి పడాలా, భారత్ల యూనిఫామ్ సివిల్ కోడ్ పైన చర్చ జరగాల అన్న మాట నిజంగా గర్వకారణం. దీన్ని విశ్లేషకులు గట్టిగా స్వాగతిస్తారు. భారత్ని ప్రేమించే భారత్లో ప్రతి భారత్ని ప్రేమించే భారతీయ పౌరుడు ఖచ్చితంగా దీన్ని స్వాగతిస్తాడు. యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి మాట్లాడితే ఈ పర్సనల్ లాస్కి దూరంగా, వ్యక్తిగత సౌఖ్యాలకు సుఖాలకు దూరంగా ప్రతి ఒక్క పౌరుడు ఈ దేశంలో he has a journey to do in a common way అని తెలిసే దిశగా డిస్కషన్ జరగాల అని చెప్పి ప్రధానమంత్రి మోదీ గారు దీని మీద మాట్లాడారు. ఇప్పటివరకు ఇది రాష్ట్రానికి సంబంధించిన Directive Principles of State Policy under the Article 44 లా ఇది పెట్టున్నారు. So it has been a state subject, but దీని మీద ఆబ్వియస్గా కోర్ట్స్ కూడా చాలా డిస్కస్ చేస్తున్నాయి అండ్ కొన్ని రాష్ట్రాలు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసినాయి. అండ్ మోర్ ఓవర్ దీని మీద చర్చ జరగాల, ఇది ఇంప్లిమెంట్ కావాలా అని చెప్పి దేశ ప్రధాని నరేంద్ర దామోదర్ దాస్ మోదీ గారు మాట్లాడారు.